కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు భార్యాభర్తల సమస్యలు కోర్టు సమస్యలు మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి వంద శాతం పురుష వసీకరణం చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చేయబడును ఫోన్ నంబర్ నైన్ త్రీ ఫోర్ సెవెన్ త్రీ జీరో ఫోర్ సెవెన్ వన్ సెవెన్ ఒక ఆడది వల్ల ఈ రోజు జరిగేది ఇది ఏం జరగబోతుందో వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి మీ యొక్క స్నేహితురాలు కానీ సన్నిహితురాలు కాని లేకపోతే బంధువుల్లో ఒక స్త్రీ కానీ వారి వల్ల మీ యొక్క జీవితంలో ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తోంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వారికి సహాయం చేయాలనే ఉద్దేశ్యంతో అనవసరమైన గొడవల్లో తలదూర్చే అవకాశాలున్నాయి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి ఈ రాశి వ్యక్తుల జీవితంలో చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక పరిష్కారం అయితే ఈ రోజు ఇప్పుడు లభించబోతుంది చాలా కాలంగా ఆ పరిష్కారం కోసం అన్వేషిస్తున్నారు అది కుటుంబ పరమైన సమస్య కావచ్చు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన సమస్య కావచ్చు ఆ సమస్యకు పరిష్కారమైతే ఈ రోజు లభించబోతుంది అలాగే మీతో ఇదివరకు శత్రుత్వాన్ని పెంచుకున్న వ్యక్తులు కూడా ఇప్పుడు మీకు మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తుంది కానీ ఈ మధ్యకాలంలో మీరు ఏదైనా ఆర్థికపరమైన పెట్టుబడులు పెడితే గనుక కొంత నష్టాల బాటలోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి తీసుకోండి అనుభవజ్ఞుల సలహాతో ముందుకెళ్లండి ఏకపక్ష నిర్ణయాలు ఈ రోజు మాత్రం మేలు చేయవని చెప్పాలి ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాల్లో ఒక మార్పు అనేది ఈ రోజు కలగబోతుంది అది మంచిక చెడుకా అనేది మాత్రం తెలుసుకోవాల్సిందే వీసా పాస్పోర్ట్ కి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ వినబోతున్నారు విదేశాలకు వెళ్లడానికి ఈ విధమైన మార్పు ఈ రోజు కలగబోతుంది చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి అభివృద్ది లేదని నిరాశలో ఉంటే ఈ రోజు జీవితంలో ఊహించని అద్భుతవంతమైన ఫలితాలు చూడబోతున్నారు ఆర్థిక పెరుగుదలకు సంబంధించి లేదా ప్రమోషన్ కి సంబంధించి కానీ మీ యొక్క పై అధికారుల ద్వారా గుడ్ న్యూస్ ని వినబోతున్నారు మీ తోటి ఉద్యోగస్తులు ఇప్పుడు మీకు మిత్రులుగా మారబోతున్నారు పెండింగ్ లో ఉన్న పనులను వారి యొక్క సహాయ సహకారంతో మీరు పూర్తి చేస్తారు దీని ద్వారా పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి మీ యొక్క స్నేహితులకు సహాయం చేయాలి అనే ఉద్దేశ్యంతో ఈ రోజున అనవసరపు గొడవల్లో తలదూర్చి పోలీసులతో వాగ్వివాదం జరిగే అవకాశాలు తెచ్చుకోవద్దు మీరు ఈ మధ్యకాలంలో మీకు అటువంటి సూచనలు ఉన్నా ఈ రోజు ఈ అంశాల్లో చక్కటి పరిష్కారాలు చక్కటి అభివృద్ది మంచి మంచి అవకాశాలు పొందుకోవడానికి నిత్యము ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి ప్రతికూలతలు అనేవి ఎప్పుడూ మన జీవితంలో వస్తూ ఉంటాయి భగవంతుని యొక్క నిర్ణయంతో మీకైతే గనక అవన్నీ కూడా అనుకూలంగా ఈ రోజు మారతాయి కుటుంబ సభ్యులతో చర్చించి ప్రతి విషయంలో కూడా మంచి నిర్ణయం తీసుకోండి ఆవేశపూరిత నిర్ణయాలు మీకు మేలు చేయవనే విషయం గుర్తుంచుకోండి శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసను కూడా తప్పనిసరిగా చేసుకోవాలి